ఏమైందండి టూ మినిట్స్ వస్తున్నాను అది కాదు చిన్న చిన్న విషయాలు అవుతుంటాయి సర్దుకుపోవచ్చు కదండి పెళ్ళైనప్పటి నుంచి నా పేరెంట్స్ తన పేరెంట్స్ చుట్టాలు ఫ్రెండ్స్ పెళ్లి కానీ నువ్వు కూడా అదే చెప్తున్నావు అసలు ఏమైందండి ఇక్కడ ఇంకా రెడీ కాలేదా అందరు గెస్ట్ వచ్చేస్తున్నారు కోసం ఏం తెచ్చా తెలుసా ఫిఫ్టీ లాక్స్ టూ క్యారెట్ ఫైన్ కట్ డైమండ్ డ్రింక్ హ్యాపీ యానివర్సరీ ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను ఎక్కడ తొలుగుతాను అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు నీకు కావాల్సింది నేను ఇచ్చేశాను జాబ్ టన్ డైమండ్ రింగ్ అట అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలియదు సర్దుకుపోతానులే సంవత్సరంలో మూడు వందల అరవై రెండు రోజులు చేసేది అదే కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అసలు నీకు చెప్తున్నాను చూడు తన ప్రేమ నేను టేబుల్ మీద ఉన్న రింగ్ లో వెతుక్కోలేను మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేది నా బర్త్డేకి తన బర్త్డేకి మా వెడ్డింగ్ యానివర్సరీకి అందులో కూడా ఒక రోజు లేదంటే ఎక్కడ వస్తున్నా నేను చదువుకుపో సత్తుకుపోయేవాడు కూడా నాకొద్దు లండన్ వస్తున్నావుగా ఫుల్గా ఎంజాయ్ చేద్దాం ఓకే ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసాం అనుకుంటే అదలో ఉన్నావేంటి ఏమైంది అంటే ఏంటి బా ఏంట్ర సైడ్గా అంత పెద్ద క్వశ్చన్ అడిగేసావు నీకేమైనా తక్కువ డార్లింగ్ అదేం కాదు స్పెషల్గా చేయాలి మ్యాగీ మసాలా విత్ స్ప్రింగ్ ఆనియన్స్ అప్పుడు మూడు కాస్త ముప్పై అదే తెలిసి కష్టాలు ఎందుకురా నీ పిల్ల ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా నీ పెళ్ళయ్యాక మ్యాటర్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నా అదేంటి బావా నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా లగ్జరీస్ కావాలి పక్కనే ఉండాలి ఎలా మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవా గొడవలు అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు లోపల గొడవపడుతుంటారని చెప్పాడు ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా ఈ ఏంటో ఈ గొడవలు ఏంటో బేసికల్ గా కాపురం అంటే ఎవరికేం తెలీదు సర్దుకోవాలి సెట్ అయితే సెట్ అవుద్ది లేదంటే కరెక్ట్ అయిపోద్ది కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రే కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నావు నీకు ఆన్సర్ తెలిస్తే నా కూడా చెప్పు పెళ్లికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు కాపురానికి కూడా కావాలి కాపురానికి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా నువ్వేం చేస్తున్నావే అతను చెప్పిన స్టోరీలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో త్రీ డేస్ అయినా రొమాన్స్ ఉంది మన స్టోరీలు రెండు రోజులు కూడా లేవు కదా అదేంటి లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయా అమ్మ తల్లి నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు బ్రదర్ నాకు ఎందుకో ఇక్కడి నుంచి కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి చేస్తాను నో నువ్వు కథ చెప్పు విభా చెప్పిన దాంట్లో విషయం ఉందనిపించింది తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు వచ్చామని చేయాలో కూడా తెలియదు అరే నాకు నా గురించి కూడా తెలియదు ఇక మీదట నాకు తెలియాలి వివాహ ప్రశ్నల సమాధానం డిసైడ్ అయ్యాను మన లైఫ్ పార్ట్నర్ తో కనీసం నైన్ థౌసండ్ నైట్స్ కలిసి పడుకోవాలి ట్వంటీ ఫైవ్ థౌసండ్ కలిసి తినాలి వందల వెకేషన్స్ వెళ్ళాలి అన్నిటికీ మించి కొన్ని లక్షల కబుర్లు చెప్పుకోవాలి ఆ ఫ్యూచర్ కంపెనీ టీం వాళ్ళు మనం ఆనింప్రెస్ట్ స్టాంప్ ఫేస్ వెళ్ళిపోయారు వాళ్ళతో టైప్ అవడం మనకి ఎంత ఇంపార్టెంట్ తెలుసా

వాంటెడ్ టు డు బిజినెస్ మీ కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ చూసాకనే అర్థమైపోయింది మీ కంపెనీ లెంత్ ఏంటో విట్ ఏంటో ఇట్ ఇస్ సింపుల్ కాఫీ నా కాఫీ అనే పదమే నచ్చదు ఓకే ఐ థింక్ ఆ కాఫీ ఎవర్కి నేను స్పెసిఫిక్ చెప్పాను కదా తాగొచ్చేమో హే ఓ ఆట ఆడదావా హర్షాగాడిన అమ్మాయితో ఇంత కాన్ఫిడెంట్ గా ఆడుతున్నాడు లెంతూ వెడుతూ బాగానే వాడుతున్నారు కానీ ఒక డైమెన్షన్ ఉంది మా కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ మాత్రమే చూసావు మా స్టాఫ్ ఎఫర్ట్స్ కమిట్మెంట్స్ చూడలేదు వీ కెన్ చేంజ్ ద బ్యాలెన్స్ షీట్ అది మా కంపెనీ డెప్త్ వీ వాంట్ డూ గుడ్ బిజినెస్ కాఫీ ఒక వర్డ్ కాదు టేస్ట్ impressed.